ఒకవేళ కలుసుకుందాం అనుకునేటప్పుడు ఏదో యథాలాపంగా మొక్కుబడిగా అయిపోయింది అనిపించుకోవడం తప్ప అల్టిమేట్ గా చెప్పాలంటే they are not at all enjoying, ఖచ్చితంగా చెప్పాలంటేను. సో ఈ యొక్క ఒత్తిడిలోని వాటిలోంచి బయటపడడం కోసం అని చెప్పేసి చాలా మంది ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అండ్ పర్టికులర్లీ చెప్పాలంటేనా ఒకవేళ వాంఛ ఉన్నా కూడాను పర్టికులర్లీ కొంతమంది శరీరం తత్వం ప్రకారంగాను, లేదా శరీరం యొక్క వీక్నెస్ మూలంగానో, లేకపోతే ఇంకోటి మూలంగానో, లేకపోతే కొన్ని రుగ్మతల మూలంగానో వాళ్ళకి శరీరం సహకరించకపోవడం మూలంగానో ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అటువంటి సమయంలోని ఇటువంటివి ఏదైతే వస్తున్నాయో అని చెప్పేసి మన యొక్క IMC company ఏదైతే ఉన్నదో ఈ ప్రాబ్లమ్స్ నుంచి రిలీజ్ చేయడం కోసం అని చెప్పేసి ఆల్రెడీ కొన్ని ప్రొడక్ట్స్ ముందరే మనకి ఇంట్రొడక్షన్ చేయడం జరిగింది. అదే విధానంగా చెప్పాలంటేనండి ఈ యొక్క ఈ సెక్స్ అనేటువంటి వాంఛ ఎప్పుడైతే కలుగుతుందో అంటే నేను పర్టికులర్లీ జెండర్ వైజ్ గా చెప్పాలంటేనో మగవాళ్ళలోకి వచ్చేసరికి టెస్టోస్ట్రాన్స్ అని చెప్పేసి ఒక హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే అతనికి ఈ యొక్క వాంఛ కలుగుతుంది. అదే విధానంగానే ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఎస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయని వాళ్ళకి కూడా వాంఛ కలుగుతుంది. ఇది మగవాళ్ళలోనే ఎక్కువ వాంఛ అవుతుంది, ఆడవాళ్ళలో తక్కువ వాంఛ ఉంటుంది అనేటువంటి భ్రమ కనపడకండి. ఇద్దరిలో సరిసమానంగానే ఉంటుంది. అది ఏ మేల్ జెండర్ అయినా కానివ్వండి, ఫిమేల్ జెండర్ అయినా కానివ్వండి. కానీ ఎక్కువగాను బయట పడిపోయేది ఎవడైనా ఉంటాడంటే ఆడ మగవాడే బయటపడతాడండి. కానీ ఖచ్చితంగా చెప్పాలంటే ఈ టెస్టోస్ట్రాన్స్ ఏదైతే ఉంటాయో అది సరైన పద్ధతిలోని హార్మోన్స్ రిలీజ్ చేసినప్పుడు మాత్రమే మగవాళ్ళలోని వాంఛ కలుగుతుంది. అదే విధానంగా లేడీస్ లోని ఎస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే ఆడవాళ్ళకు కూడా ఈ యొక్క హార్మోన్స్ మూలంగానే వాళ్ళకు కూడా వాంఛ కలుగుతుంది. ఇద్దరిలోనూ కూడా వాంఛ అనేది సరిసమానంగానే ఉంటుందండి. ఏదో జెండర్ మగవాళ్ళలోనే కానివ్వండి, ఆడవాళ్ళలోనే కానివ్వండి, ఈ యొక్క సెక్స్ యొక్క హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో అని దాని ప్రకారంగా చెప్పాలంటే, బట్ అల్టిమేట్ గా చెప్పాలంటేను ఇద్దరిలోనే సరిసమానమైనటువంటి రిక్వైర్మెంట్ ఉంటూనే ఉంటుంది. బయటపడేది ఎవడయ్యా అంటేనో మగవాడే బయటపడతాడు. ఆడవాళ్ళు సిగ్గు మూలంగానో దింకుదన మూలంగానో బయటపడడు. బట్ వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళు బాగా మాట్లాడుకుంటారు ఈ విషయంలో మగవాళ్ళ కంటే ఎక్కువ, ఇది ఖచ్చితం. సో ఈ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం కోసం అని చెప్పేసి మన కంపెనీ ఆల్రెడీ మనకి ముందరే కొన్ని ప్రొడక్ట్స్ ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క సమస్య నుండి బయటపడడానికి వయాగ్రాని వాడుతున్నారు. What you mean by Viagra? అందరూ వయాగ్రా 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 అని అంటారు కదా, కానీ వయాగ్రా అనేది యాక్చువల్ గా చెప్పాలి అంటే దానికి biological name, can anybody name tell me? దాని యొక్క బయోలాజికల్ నేమ్ ఏదో ఏమైనా చెప్పగలరా?
సిల్డెనాఫిల్ అనేటువంటిది ఒక బయాలజికల్ నేమ్ అంటే దాన్ని యాక్చువల్ చెప్పాలంటేను, కానీ దాని పేరు వయాగ్రా అని చెప్పడం మార్చింది. బట్ షార్ట్ ఫామ్ చెప్పాలంటే వయాగ్రా అని అంటారు. బట్ అల్టిమేట్లీ బయాలజికల్ నేమ్ చెప్పాలంటే సిల్డెనాఫిలియా అంటారు దాన్ని. సో అటువంటి సమయంలోనండి ఈ వయాగ్రా ఏదైతే ఉన్నదోనండి, ఆర్ వయాగ్రా అనే బదులు చెప్పాలంటే ఎలార్జినైన్. ఈ ఎలార్జినైన్ కాంపౌండ్ ఏదైతే ఉంటుందో, సప్లిమెంట్స్ ఏదైతే ఉంటాయో, ఈ సప్లిమెంట్స్ ఎప్పుడైతే ఎలార్జినైన్ సప్లిమెంట్స్ ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటారో అని it has got lots of lots of lots of lots of side effects ఉంటాయన్నమాట. సో ఈ రోజుని ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో అని ఈ నపుంసకత్వం లేకపోతే ఈ యొక్క వీక్నెస్ నుంచి బయటపడడం కోసం అని చెప్పేసి ఈ ఎలార్జినైన్ అనేటువంటిది ఒక సప్లిమెంట్స్ ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటారో అని స్టార్టింగ్ లోని ఒక పర్టికులర్ డోసేజ్ తో మొదలు పెట్టినటువంటి వ్యక్తి ఏదైతే ఉందో కొన్నాళ్ళు పోయేసరికి ఆ డోసేజ్ అతనికి పనిచేయదండి. He has to increase the dosage. So ఈ విధంగాను చెప్పుకుంటూ పోతున్న కొన్ని ఏళ్ళు కొన్నాళ్ళు పోయేసరికి ఏమవుతుందంటే ఈ డోసేజ్ ని విపరీతంగా పెంచుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ యొక్క ఎరక్షన్సే కానివ్వండి, ఆ యొక్క వాంచే కానివ్వండి, ఈ యొక్క ఏదైతే అనుకుంటామో మనం ఆ యొక్క ఫలితం రావడం కోసం అని చెప్పేసి ఈ వ్యక్తి విపరీతంగా ఈ వయాగ్రా అనేటువంటి దాన్ని డోసేజ్ ని పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. So it has got lots of side effects అనమాట. ఈ ఎంత సైడ్ ఎఫెక్ట్స్ అంటేనండి, కొన్ని రోజులు పోయిన తర్వాత మీరు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా కూడాను మీకు పనిచేయదండి. అల్టిమేట్ that leads to నపుంసకత్వానికి lead చేస్తూ ఉంటుంది అనమాట. సో అంతటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నటువంటి ఆ యొక్క ప్రొడక్ట్స్ అనమాట. సో ఆ ప్రొడక్ట్స్ నుంచి ఎలర్జీ అనేటువంటి ఈ యొక్క వయాగ్రా అనేటువంటి ప్రొడక్ట్స్ నుంచి బయటపడడం కోసం అని చెప్పేసి కంపెనీ వాళ్ళు ఆల్రెడీ మనకు ముందర నుంచి ఇచ్చినటువంటిది నైట్ పవర్ టాబ్లెట్స్ ఉన్నాయి, అదే విధంగా నైట్ పవర్ ఆయిల్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్ గా అంటే కొన్ని 3-4 ఏళ్ల క్రితం నుంచి మనకి అశ్వగంధ శిలాజిత్ అనేటువంటి ఈ టాబ్లెట్స్ కూడా కంపెనీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయిన పక్షంలో కనుక అయితేనో ఇప్పుడు రీసెంట్ గా కంపెనీ ఇంట్రొడక్షన్ చేసినటువంటిది ఈ కీడా జడి అనేటువంటిది, హిమాలయన్ జడి అని కూడా అనొచ్చు దీన్ని మనం చెప్పాలి అనే పక్షంలో అయితేనా. సో దీని యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకొని పోవాలంటే it's without any side effects తోని ఈ యొక్క కీడా జడి అనేదండి కంపెనీ మనకి కీడా జడి అనేటువంటి ఒక ప్రోడక్ట్ ని కంపెనీ ఇంట్రొడక్షన్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటేనో what is Keeda Jadi? Keeda Jadi అంటే ఏంటి? మీరు అనుకున్నంత ప్రకారంగా ఇదేమీ సదానంద్ గారు ఏదో రేస్ చేశారండి. ఏ సదానంద్ గారు చెప్పండి సార్.
సదానంద గారు మనం తర్వాత లాస్ట్ లో మాట్లాడుకుందామా? అయిపోయిన తర్వాత, సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత will discuss Sadanand గారు. Okay, so what is Keeda Jadi? Actually చెప్పాలంటే నేను కీడా జడి దగ్గరకు వచ్చేసరికి, దీని యొక్క బయోలాజికల్ నేమ్ దగ్గరకు వచ్చేసరికి అండి ఓఫియోకార్టిసెన్స్.
నెక్స్ట్ స్లైడ్ రాలేదు సార్. నెక్స్ట్ స్లైడ్ క్లిక్ చేయండి ఒకసారి.
ఓకే ఓకే ఓకే, అంతవరకు రాలేదు ఇంకా, అంతవరకు వస్తుంది ఇంకా, అప్పుడు కూడా రాలేదు ఇంకా.
ఓకే.
ఎనీహో ఈ సబ్జెక్ట్ అయిపోయింది కాబట్టి యాక్చువల్గా చెప్పాలంటే ఓకే రాబర్ట్ గారు ఓకేనా?
Okay sir. Okay.
Okay, what is exactly ఈ కీడా జడి అని మనం అనుకుంటాం కానీ అండి, కీడా జడి యొక్క బయోలాజికల్ నేమ్ చెప్పాలి అనేటువంటి పక్షంలో కనుక అంటే ఒఫియోకార్టిసెన్స్ సెనిసిన్స్ అని చెప్పేసి ఒక బయోలాజికల్ నేమ్ యాక్చువల్ చెప్పాలంటేనా, దాన్ని షార్ట్ ఫామ్ లో మనం చెప్పాలంటేనా కీడా జడి అని అంటున్నాం అనమాట. ఈ కీడా జడి అని దగ్గరికి వచ్చేసరికి మీరు ఏదైనా ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అనుకోవడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోకండి. ఇది యాక్చువల్ గా చెప్పాలి అంటే అనేది మన తెలుగులో చెప్పాలంటే హిమాలయ పర్వతాల్లోని దగ్గర దగ్గరగా 10,000 అడుగులు అంటే 3,500 మీటర్ల పైన ఉన్నటువంటి ఆ ప్రదేశాల్లోని ఈ యొక్క ఒక రకమైన గొంగళి పురుగు ఉంటుంది. దాని యొక్క ఫంగస్ ఇది. మీరు చూడండి, ఆ పిక్చర్ లో మీకు పెట్టడం జరిగింది. That looks like this అన్నమాట. కీడాజడి అనేది చెప్పాలంటే ప్రపంచంలోనే the highest, బంగారం కంటా కూడాను చాలా ఖరీదైనటువంటి ఒక ప్రోడక్ట్ అంటే ఏదైనా ఉంది అంటేనో that is nothing but the Keeda Jadi. So ఇది హిమాలయ పర్వతం అంటే మంచు బాగా ఉన్నటువంటి ఆ ఏరియాలోని కొన్ని నెలలు మాత్రమే, ఏడాదిలో కొన్ని నెలలు మాత్రమే దీని యొక్క ఉత్పత్తి మనకి దొరకడం జరుగుతుంది. అది కూడాను చెప్పాలి అంటే కొన్ని కొన్ని ఏరియాస్ లో చెప్పాలంటే ఈ భూటాన్ లో కానివ్వండి, ఈ నేపాల్ లో కానివ్వండి, అదే విధానంగా మన చైనా పక్కన ఉన్నటువంటి చైనా దగ్గరే కానివ్వండి, అండ్ మన హిమాలయ పర్వతంలోని కొన్ని ఏరియాల్లోనే ఈ దీని యొక్క ఉత్పత్తి మనకి జరుగుతుంది. దీన్ని ఏదైనా కల్టివేషన్ కానీ లేకపోతే చెట్ల నుంచి వచ్చింది, చెట్ల బెరడుల నుంచి వచ్చింది అనుకుంటే మాత్రం పొరపాటు అండి. ఇది ఎటువంటి మనం కల్టివేషన్ చేయలేమండి. ఇది ప్రకృతి సిద్ధంగా దొరికినటువంటి ఒక వరం అని చెప్పాల్సి వస్తుంది మనకి ఇది. సో కీడా జడి అనేటువంటిది ఏదైతే ఉందో అని ఈ గొంగళి పురుగు అనేటువంటి దాని యొక్క వచ్చినటువంటి ఫంగస్ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే దాని మీద వచ్చినటువంటి ఫంగసే యాక్చువల్ అనమాట. మన భారతదేశం దగ్గరకు వచ్చేసరికి it is costing somewhere around 25 లక్షల పైన ఉంటుందండి. ఒక్క కిలో ఖరీదు 25 లక్షల పైన ఉంటుంది.
అండ్ అదే విధానంగాను విదేశాల్లో చూసిన పక్షంలో కనుక అదే దీని యొక్క డిమాండ్ విపరీతంగా ఉన్నది. 60 నుంచి 65 లక్షల కిలో పలుకుతున్నది బయట విదేశాల్లో చెప్పాలి అంటే. సో అంత ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రోడక్ట్ ఏదైతే ఉన్నదో అని, దీని యొక్క ప్రొడక్షన్ ఏదైతే ఉన్నదో, అంటే మనకు ఉత్పత్తి ఏదైతే మనకు దొరుకుతున్నదో అని, బయట మనకి న్యాచురల్ గా దొరికేటువంటి ఏదైతే ఉన్నదో అని చాలా తక్కువ మోతాదులో దొరుకుతున్నది. కానీ దీని యొక్క రిక్వైర్మెంట్ మాత్రం విపరీతంగా డిమాండ్ ఉన్నది దీనికి. సో దాని పనితనం అటువంటిది. సో యాక్చువల్గా చెప్పాలంటే మన భారతదేశం కూడా కొన్నాళ్ళు దీన్ని బ్యాన్ చేసింది. But particularly we are very happy to announce, ఈ రోజు మీకు చెప్తున్నా మీకు నేను, IMC ఓన్లీ ఇన్ ఇండియాలోని కేవలం IMC ఒకే ఒక కంపెనీకి మాత్రమే ఈ కీడా జడిని పేటెంట్ ఇవ్వడం జరిగింది, మనకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది దీని కీడా జడిని పర్టికులర్ గా చెప్పండి. We should be hats off to the IMC management. ఈ యొక్క పర్టికులర్లీ ఈ కీడా జడిని మనకి అందించడం కోసం అని చెప్పేసి ఎంతో శ్రమ పడి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకుని ఈ కీడా జడిని మనకి అందించడం జరిగింది. సో ఈ కీడా జడి ఇది హిమాలయాలోని ఇందాక చెప్పిన విధానంగానే ఇది హిమాలయాలోని 3500 మీటర్ల పైన మంచులోని గొంగళి పురుగుల నుంచి వచ్చే ఒక ఫంగస్ ఇది. ఇది ఎక్కడ పడితే అక్కడ ఉత్పత్తి అవ్వదు, కేవలం కొన్ని ప్రాంతాల్లో అంటే నేపాల్లో కానీ, భూటాన్లో కానీ, చైనాలోని మరియు మన భారతదేశంలోని మాత్రమే కొన్ని నెలలు మాత్రమే, ఏడాదికి కొన్ని నెలలు మాత్రమే లభ్యమయ్యేటువంటి ఇది ఈ ఫంగస్. ఇది ఈ ఫంగస్ చాలా ఖరీదైనటువంటిది. ఎందుకంటే దీని ఉత్పత్తి తక్కువ, వాడకం దారులు ఎక్కువగా ఉన్నారు. సో ఇది అంత ఖరీదైనటువంటిదండి. నేను ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు చాలా మంది నన్ను అడగడం జరిగింది, సార్ ఎంత ఖరీదైనటువంటిది మీరు ఎలా మనం మార్కెట్ చేస్తా ఉంటారంటారు. బట్ అల్టిమేట్లీ దీని యొక్క మార్కెట్ ఏదైతే ఉన్నదో అని ఎప్పుడైతే మీరు సరైన పద్ధతిలో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలరు అని, మార్కెట్ అనేది ట్రెమండస్ మార్కెట్ అండి. అండ్ 3000 రూపాయలు మనకి డిపి ప్రైస్ లో వస్తున్నది. అండ్ అదే విధంగా బీబీ వైజ్ చూసిన పక్షంలో అయితే 1100 business volumes, it's great thing చెప్పాలి అంటేను. సో మెయింటైనింగ్ అంటే క్వాలిఫైడ్ సూపర్ స్టార్, దీని ఈ ఒక్క పర్టికులర్ ప్రోడక్ట్ తోనే మనం క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అనేది ఏదైతే ఉన్నదని ఈజీగా చేయొచ్చండి. And that senior leadership develop bonus తో కూడా మనం దీన్ని మనం అచీవ్ అవ్వడానికి చాలా చాలా ఆస్కారాలు ఉన్నాయండి. ప్రొవైడెడ్ మనం బయట మార్కెట్లోకి వెళ్ళి ఈ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మాత్రమే we can able to succeed ఇందులోని. సో అదే విధానంగానండి దీని యొక్క ఉపయోగాలు ఏంటి, దీన్ని ఏ విధంగా మనం మార్కెట్లో తీసుకువెళ్ళొచ్చు అనేటువంటి దాని దగ్గరికి వస్తే, ఇది నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేయలేకపోయానండి, ఇంగ్లీష్లోనే చెప్పేస్తాను మీకు. నేను ఇంగ్లీష్ నుంచి మీకు తెలుగులో కానీ చెప్తాను, కానీ తెలుగులో రాయలేకపోయాను. But ultimately I'm telling you what is exactly. So యాక్చువల్గా చెప్పాలంటే ఇది పర్టికులర్లీ మగవాళ్ళకి మాత్రమే చెప్తున్నా అంటే 99% ఈ యొక్క కీడాజేడి ఏదైతే ఉన్నదో it is very very useful to the only male gender. మగవారికి మాత్రమే ఇది ఉపయోగకరంగానే ఉంటుంది. సో కీడాజేడి యొక్క ఉపయోగాలు ఏంటి? So it is increases the body production of the molecule. ఈ యొక్క రకమైనటువంటి మాలిక్యూల్ ఏదైతే ఉందో మన శరీరంలోనే దాన్ని ఎన్హాన్స్ చేస్తుంది అన్నమాట. దాన్నే అడెనోసైన్ ట్రైఫాస్ఫేట్ అంటారు. ఇన్ షార్ట్ ఫామ్ ఏటీపీ అంటారు. ఏటీపీ అంటేనే అడెనోసైన్ ట్రైఫాస్ఫేట్. ఓకే, సో ఇది ఏం చేస్తుంది మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత? అదేం చేస్తుంది అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క మజిల్స్ ఏదైతే ఉంటాయో అని దాన్ని కాంట్రాక్ట్ చేస్తుంది అన్నమాట. ఎప్పుడైతే ఈ కాంట్రాక్ట్ చేసిందో అని సంకోచ వ్యాకోచాలు అని చెప్పాలంటే మీకు తెలియాలంటే ఈ మజిల్స్ ఏదైతే అంటే ఆ మజిల్స్ సంకోచ వ్యాకోచాలు చేసినప్పుడు ఏమవుతుందంటే పురుషుల్లోని ఈ యొక్క ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ అనేది తక్కువయ్యి ఇరెక్షన్ సమంగా అవుతుంది అనమాట. That is the main thing అనమాట. ఇందులో ఉన్నటువంటిది ATP is nothing but the adenosine triphosphate. ఈ యొక్క ఇది పర్టికులర్లీ మన యొక్క బాడీలో ఉన్నటువంటి మజిల్స్ ఏదైతే దానికి ఆక్సిజన్ ని బాగా పంప్ చేసి ఎనర్జీ లెవెల్స్ ని ఇంక్రీజ్ చేస్తుంది. There by ఏమవుతుందంటే మజిల్ కాంట్రాక్షన్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ మజిల్ కాంట్రాక్షన్ అవుతుందో natural that leads to natural చెప్పాలంటే ఆ కోరిక మీద వెళ్ళడం జరుగుతుంది. And thereby it improves the ఈ హార్మోన్స్ ఏదైతే ఉన్నాయో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఏదైతే దాని మూలంగా రిలీజ్ కూడా అవడం జరుగుతుంది అనమాట. That is the main thing అనమాట. పురుషుల్లోని సెక్సువల్ వాంఛ ని పెంపొందింపజడానికి ఉపయోగించేటువంటి వాటిలోని ఇది మెయిన్ అనమాట. ఇది మెయిన్ కారణం దానికి. So that is the main thing అనమాట. దీని యొక్క ఎప్పుడైతే మనం ఈ యొక్క కీడాజోడిని పర్టికులర్ డోసేజ్ లో మనం తీసుకుంటామని that will improve your sexual వాంఛని improve చేయడం అండ్ దాని యొక్క ఫలితాన్ని మీరు పొందడం జరుగుతుంది. అండ్ అదే విధానంగా నపుంసకత్వంతో ఎవరైతే ఉంటున్నారో అని వాళ్ళలోనూ కూడాను రెగ్యులర్ గా తీసుకున్న పక్షంలో కనుక అయితేనో ఈ యొక్క ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో నపుంసకత్వాన్ని దాంట్లోంచి కూడా వాళ్ళు బయటపడడం జరుగుతుంది అది. అండ్ అదే విధానంగానే will increase the stamina during weakness. చూడండి, కొంతమంది వాంఛ అయితే ఉంటుంది, బట్ అల్టిమేట్లీ వాళ్ళకి బలహీనతగా ఉండడం మూలంగానో అల్టిమేట్ గానో they could not able to perform చేయలేకపోతూ ఉంటారు. బట్ అటువంటి వాళ్ళలోని ఈ యొక్క ఎప్పుడైతే కీడాజడి తీసుకుంటారో అనండి, ఈ ఇరెక్షన్ తో పాటును వాళ్ళకి ఈ వీక్నెస్ ఏదైతే ఉందో దూరం పోయి వాళ్ళ స్టెమినా అనేది విపరీతంగా పెరగడం జరుగుతుంది. And thereby they can enjoy their sexual life అన్నమాట. అండ్ అదే విధానంగాను స్పెర్మ్ కౌంట్, ఎవరి శరీరంలో అయితే స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుందో అని ఆ స్పెర్మ్ కౌంట్ ని ఇంక్రీజ్ చేయడంలో కూడాను ఇది చాలా చాలా తోడ్పడుతూ ఉంటుందండి. చూడండి, దీని మూలంగా ఏమవుతుందంటే కొంతమందికి సరైన పద్ధతిలో సంతానం లేకపోవడం జరుగుతుంది. అటువంటి సమయంలోని దీనికి కారణం ఏంటంటే పర్టికులర్లీ మగవాళ్ళలో కనుక అయితేనో స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉన్న పక్షంలో కనుక అయితేనో ఖచ్చితంగా గర్భధారణ అవ్వదు అది. సో అటువంటి సమయంలో ఎప్పుడైతే మన కీడాజడిని రెగ్యులర్ గా తీసుకుంటారోనే వాళ్ళ యొక్క స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ there by వాళ్ళకి అల్టిమేట్ గా ఫెర్టిలిటీ అయ్యేటువంటి ఛాన్సెస్ are more side అనమాట. అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అదే నేను పెట్టిన chances of increasing the fertility అంటే గర్భాన్ని దాలించేటువంటి శక్తిని పెంపొందింప చేయడంలోని ఈ కీడాజేడి బాగా ఉపయోగకరంగాను ఉంటుంది. And well, the other one is most important అండి, increases the duration. See now, increases the duration. Particularly మగవాళ్ళలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో that is శీఘ్రస్ఖలనం అంటారు దాన్ని తెలుగులో చెప్పాలి అంటేను. ఈ సెక్సువల్ కోరిక ఏదైతే ఉన్నదో అని వాళ్ళు ఎప్పుడైతే ఇంటర్ కోర్స్ చేస్తారో అని వీళ్ళకి తొందరగాను కంప్లీట్ అయిపోతుంది మగవాళ్ళలోని. బట్ అల్టిమేట్ గాను ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ స్త్రీలోని కానీ పురుషుల్లో కానీ ఎప్పుడైతే వాంఛ వచ్చిందో అని ఈ వాంఛ అనేది పురుషుల్లోని తొందరగా కంప్లీట్ అవుతుంది. కానీ దానికంటే ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా లేడీస్ తీసుకుంటారన్నమాట ఆ యొక్క పరిపూర్ణత్వాన్ని రావడం కోసం అని చెప్పేసి. అంటే వాళ్ళ యొక్క సెక్స్ వాంఛ ఇది కంప్లీట్ అవ్వడానికి పురుషుల కంటాను స్త్రీలు ఎక్కువ టైం తీసుకుంటారు. సో అటువంటి సమయంలోని ఎప్పుడైతే పురుషుడు తొందరగా అవుట్ అయిపోతూ ఉంటాడో అని న్యాచురల్ గా they feel unsatisfaction అనమాట పార్ట్నర్స్. అండ్ there by ఎన్నో రకాలైనటువంటి అనర్థాలు దారితీసేటువంటి ఛాన్సెస్ are there అనమాట. సో అటువంటి సమయంలో ఎప్పుడైతే మీరు కీడా జడి తీసుకుంటారో that will increase the duration also. So thereby both the people will get, both the partners will get the entire satisfaction అనమాట. సో దాని యొక్క డ్యూరేషన్ పెంచడానికి కూడా మనకి కీడా జడి ఉపయోగపడుతుంది. అండ్ ఎస్, ఈ పర్టికులర్ కీడా జడి ఇంతవరకు మనం సెక్స్ గురించి మాట్లాడుకున్నాం కానీ అండి, బట్ అల్టిమేట్లీ దీని యొక్క ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయండి. అండ్ పర్టికులర్లీ ఈ యొక్క బ్లడ్ షుగర్స్ అంటే డయాబెటీస్ తో మనుషులు ఎవరైతే ఉంటారో అని వాళ్ళ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేయడంలోని ఇది కూడా బాగా పనిచేస్తుంది as per the మనం దీని మీద రీసెర్చ్ చేసినప్పుడు ఏదో మనకు పడిందని దాని మూలంగా చెప్పాలంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా ఇది బాగా కంట్రోల్ చేస్తున్నది. అండ్ అదే విధానంగా it's very very useful in controlling the cancer cells. సాధారణంగా క్యాన్సర్ సెల్స్ ఏమవుతాయంటే అబ్నార్మల్ గా పెరిగిపోతూ ఉంటాయి అనమాట. ఎప్పుడైతే అబ్నార్మల్ గా పెరిగిపోతూ ఉంటాయని natural that leads to number 1, number first stage నుంచి second stage, third stage, fourth stage. So as and when ఈ యొక్క సెల్స్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయని వాళ్ళ యొక్క క్యాన్సర్ లెవెల్స్ కూడా అంటే stage 1, stage 2, stage 3, stage 4, stage 4 అనుకున్నామని అది కూడా ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది as and when the cells increase అవుతున్నప్పుడు. కానీ ఎప్పుడైతే మనం కీడా జడిని తీసుకుంటాం అనండి, ఈ సెల్స్ ని పెరుగుదలని ఖచ్చితంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది, ఆపేస్తుంది. పెరుగుదలను ఆపేయగలిగేటువంటి కెపాసిటీ ఈ యొక్క కీడా జడిలో ఉందన్నమాట. సో there by మన క్యాన్సర్ మీద కూడా ఇది పనిచేసేటువంటి chances are very very high side. So అలాగని చెప్పేసి మన క్యాన్సర్ ఇది ఒకటి ఇచ్చేసి ఊరుకోకండి. There are so many other combinations are there మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో. అండ్ అదే విధానంగాను and useful in healthy heart. So ఈ హార్ట్ ని సరైన పద్ధతిలో అంటే లో డెన్సిటీ కొలెస్ట్రాల్స్ అండ్ అదే విధానంగాను హై డెన్సిటీ కొలెస్ట్రాల్స్. మన శరీరానికి కావాల్సినటువంటిది హై డెన్సిటీ కొలెస్ట్రాల్ కావాలండి, లో డెన్సిటీ కొలెస్ట్రాల్ కాదు. సో ఎప్పుడైతే లో డెన్సిటీ కొలెస్ట్రాల్స్ ఎక్కువైపోతూ ఉంటుందని ఈ యొక్క కీడా జేడీని మనం ఎప్పుడైతే రెగ్యులర్ గా మనం తీసుకుంటూ ఉంటామో ఈ యొక్క LDL ని కంట్రోల్ చేసుకుంటూ HDL ని ఇంక్రీజ్ చేసేటువంటి కెపాసిటీ కూడా ఈ యొక్క కీడా జేడీలోని ఉన్నదండి. And without any side effects తోని ఇది గమనించండి, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇందాక మనం మాట్లాడుకున్నదంటే ఎలర్జినైన్ సప్లిమెంట్స్ ఏదైతే ఉన్నాయో అని it has got lots of side effects అని చెప్పాను. బట్ వేరాస్ కీడా జేడీ దగ్గరికి వచ్చేసరికి it has got no side effects. And particularly దీనికి చెప్పాలి అనేటువంటి పక్షంలో కనుక అయితే అండి, the people who are suffering, ఎవరైతే డయాబెటీస్ తో కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అనండి, వాళ్ళలోని వాంఛ అయితే ఉంటుంది, బట్ శరీరం వాళ్ళకి దోహదపడదు, వాళ్ళకి శరీరం సహకరించదు. ఇది particular the people who are suffering with the diabetes దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎప్పుడైతే మీరు చెప్పారో అని ఈ యొక్క పర్టికులర్ ప్రోడక్ట్ గురించి 110% చెప్తున్నాను మీకు నేను, కళ్ళు మూసుకుని తీసుకుంటారు వాళ్ళు. సో ఎప్పుడైతే ఈ కీడా జేడీని డయాబెటీస్ పీపుల్ ఎవరైతే ఉంటారో అండి, పర్టికులర్ డయాబెటీస్ పీపుల్ కి they will have the interest to go for the intercourse. Sex లో పాల్గొనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, బట్ అల్టిమేట్లీ వాళ్ళ శరీరం ఖచ్చితంగా వాళ్ళకి సహకరించదు. సో అటువంటి సమయంలో ఎప్పుడైతే మీరు యొక్క కీడా జేడి ఇచ్చారో అని they will really enjoy their life అన్నమాట. సో now ఇంతవరకు నేను చెప్పిన దాని ప్రకారంగా చెప్పాలంటే అందరూ ఈ యొక్క ప్రోడక్ట్ ని అందరూ తీసుకోవచ్చు అనుకుంటున్నారు, కానీ కొంతమంది దీన్ని తీసుకోకూడదండి. వాళ్ళు ఎవరో కూడా మనం మాట్లాడుకుందాం.
గమనించండి, దీన్ని ఎవరు వాడకూడదు అనుకుంటే పర్టికులర్ నేను రాశానండి. పర్టికులర్లీ గర్భిణీ స్త్రీలు. ఇది ఇందాక వరకు నేను చెప్పినట్టు మగవాళ్ళ కోసమే చెప్పాను. 95% వరకు మనకి ఇది మగవాళ్ళకి ఏదో చెప్పాను. ఆడవాళ్ళు తీసుకోకూడదు అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు, వాళ్ళకు కూడా అది ఎనర్జీ పెరుగుతాయి. అండ్ I don't know వాళ్ళ యొక్క హార్మోన్స్ ఎస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయో అవో మరి నాకైతే తెలియదు ఈ పర్టికులర్ ఈ సబ్జెక్ట్ ప్రకారంగానే. బట్ మగవాళ్ళలో కూడా టెస్టోస్టెరాన్స్ అనేటువంటి హార్మోన్స్ ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి అండ్ వాళ్ళ సెక్సువల్ లైఫ్ కి విపరీతంగా ఉపయోగపడుతుంది. కానీ స్త్రీలు తీసుకోవచ్చా అంటే వాళ్ళ స్టెమినా కోసం అని చెప్పేసి, ఈ వీక్నెస్ నుంచి బయటపడడానికి కోసం అని చెప్పేసి ఈ యొక్క కీడా జడిని తీసుకోవచ్చండి. బట్ నాకు తెలిసినంత మటుకు ఎస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ లేడీస్ లో కూడా రిలీజ్ అవుతాయంటే మాత్రం అది ఇంతవరకు ఇంకా రీసెర్చ్ లోనే ఉన్నదండి. అది రీసెర్చ్ ని బయట పడలేదు కాబట్టి మనం లేడీస్ కోసం మనం చెప్పలేం. అండ్ పర్టికులర్లీ ఏటీపీ అనేది ఏదైతే ఉన్నదో మజిల్స్ మీద మజిల్ కాంట్రాక్షన్ అనేది మగవాళ్ళకే ఉపయోగపడుతుంది కాబట్టి మగవాళ్ళ కాంట్రాక్షన్ కాబట్టి చెప్పేసి ఇది మగవాళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. ఇది పర్టికులర్ ఏటీపీ ఏదైతే ఉన్నదో only for the male gender అన్నమాట. సో అండ్ పర్టికులర్లీ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో అదే విధానంగా పిల్లలకి పాలు పడుతూ ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళు దీన్ని తీసుకోకూడదు. గమనించండి, ఇది పర్టికులర్ అయినా మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటే మాత్రం పొరపాటు అనేది. Never ever give to a pregnant lady nor the feeding ఎవరైతే చేస్తూ ఉంటారో, మిల్క్ ఫీడింగ్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోని ఈ యొక్క కీడా జడిని ఇవ్వకూడదు. అదే విధానంగాను గాయాలు తగిలి రక్తస్రావం అవుతున్నప్పుడు లేదా రక్తస్రావం రుగ్మతలు అంటే లేడీస్ లో కానీ వాళ్ళు ఏదైనా ఉండడం మన బ్లీడింగ్ టైమ్స్ లో కానీ అటువంటి టైమింగ్ లోని పర్టికులర్లీ ఈ యొక్క కీడా జడిని ఇవ్వకూడదు. సపోజ్ దెబ్బలు తగిలినటువంటి బ్లీడింగ్ అవుతున్నది, అటువంటి సమయంలోని వాళ్ళు కూడా ఈ కీడా జడిని వాడకూడదు. అదే విధానంగా బ్లడ్ థిన్నర్స్ ఎవరైతే వాడుతూ ఉంటారో అంటే రక్తం పలచపడడానికి కోసం అని చెప్పేసి కొంతమంది కొన్ని టాబ్లెట్స్ వాడుకుంటూ ఉంటారు. పర్టికులర్లీ హైపర్ టెన్షన్ అంటే బీపీ ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క బ్లడ్ థిన్నర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో అటువంటి సమయంలోని అటువంటి వ్యక్తులకి బ్లడ్ థిన్నర్స్ వాడుకుంటూ ఉంటే మాత్రము కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క టాబ్లెట్స్ ని ఇవ్వకూడదు. ఎందుకంటేనో ఈ పర్టికులర్లీ ఈ బ్లడ్ థిన్నర్స్ ఎవరైతే వాడుతూ ఉంటారో అని ఈ యొక్క కీడాజెడి యొక్క తత్వం ఏంటంటేనో ఈ రక్తాన్ని తొందరగా గడ్డ కట్టనీయదు, రక్తాన్ని గడ్డ కట్టనీయదు. అందుకని ఏం చేస్తాం మనం, ఈ ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు ఏదైనా రక్తం బ్లీడింగ్ అవుతున్న టైంలోనే మీరు కీడాజేడి వేసుకున్న పక్షంలో అయితే ఈ బ్లీడింగ్ ఆపడం చాలా కష్టం అవుతుంది. సో కనుక అటువంటి సమయంలోని ఎవరికైతేనో బ్లీడింగ్ అవుతున్నదో లేకపోతే రక్తం పల్చబడడం కోసం వాడేటువంటి ఈ టాబ్లెట్స్ వాడుతున్నారో అండ్ గర్భిణీ స్త్రీలకి కానివ్వండి అండ్ మిల్క్ ఫీడింగ్ ఇస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఎట్టి పరిస్థితుల్లోని ఈ ప్రొడక్ట్స్ ని మనం రికమెండ్ చేయకూడదు. సో దీన్ని ఎప్పుడు వాడుకోవాలి?
పర్టికులర్లీ ఈ యొక్క ప్రోడక్ట్ ని బిఫోర్ 1 అవర్, ఒక గంట ముందర పడుకుంటాం అనే టైంలోని ఒక గంట ముందర పాలతో కానీ నీళ్ళతో కానీ తీసుకోవచ్చండి. పాలతో కానీ లేకపోతే మంచి నీళ్ళతో కానీ తీసుకోవచ్చండి ఈ టాబ్లెట్ ని. రోజుకి ఒక tablet it's more than enough అనమాట. సో వెల్, ఈ యొక్క టాబ్లెట్ ని ప్రతిరోజు వాడుకోవాలా అంటేనండి, మనం చెప్పినటువంటి రిజల్ట్స్ పూర్తిగా పరిపక్వత రావాలి అనేటువంటి పక్షంలో కనుక అయితేనా ఖచ్చితంగా కొన్ని రోజులు కంటిన్యూగా వాడవలసినటువంటిదే. ఏదో ఈ రోజు నేను ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నాను కదా అని చెప్పేసి వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారంటే మాత్రం అటువంటిది అంత గ్యారంటీ ఎప్పుడు ఇవ్వకండి. బట్ పనిచేస్తుంది, బట్ అల్టిమేట్లీ అంత ఓవర్ గాను చెప్పొద్దు, అలాగని చెప్పి తక్కువగాను మీరు చెప్పొద్దు అనమాట. ఖచ్చితంగా చెప్పాలంటేను ఈ టాబ్లెట్ అన్నది న్యాచురల్ గా అబౌట్ 50 to 60 years పోయిన తర్వాత అంటే వాళ్ళ వాంఛ తగ్గుతూ ఉంటుంది. అండ్ అదే విధానంగా ఇందాక చెప్పిన విధానంగా విపరీతమైన స్ట్రెస్ మూలంగా కూడాను వాంఛ తగ్గిపోతూ ఉంటుంది. అటువంటి టైంలో కనుక కీడా జడి ఇచ్చిన పక్షంలో కనుక అయితే ఈ టెస్టోస్టెరాన్ రిలీజ్ ఎప్పుడైతే అయ్యాయో మజిల్ కాంట్రాక్షన్ ఖచ్చితంగా అయి తీరుతుందండి. అటువంటి సమయంలోనే ఈ టాబ్లెట్ ఖచ్చితంగా పనిచేయడం జరుగుతుంది. అండ్ పర్టికులర్లీ ఇంకొక విషయం మీరు గమనించండి, సెక్స్ అనేటువంటిది ఏదైతే ఉందోని మనసుకు సంబంధించినటువంటిది, ఇది మనసుకు సంబంధించినటువంటిది. మీరు టాబ్లెట్ వేసుకున్నాక నేను ఈ మనసుకు సంబంధించిన దగ్గర మాత్రం మీరు కాన్సన్ట్రేషన్ లేని పక్షంలో కనుక అయితేనే మీరు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా కూడా పని చేయవు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటేనండి, మీకు లాటరీలో 1 కోటి రూపాయలు దొరికాయి, టాబ్లెట్ వేసుకున్నారు, ఏమీ పని చేయదు, ఆ ఉత్సాహంలోనే ఉంటారు మీరు. అంటే మనసు దాని మీద కేంద్రీకరించలేరు మీరు. అదే విధానంగా ఒక వ్యక్తికి మీరు ఎవరైనా అప్పు ఉండి ఆ అప్పు తీసుకుని అప్పు ఇచ్చిన వ్యక్తి మీ దగ్గరకు వచ్చి అప్పులో రెప్ప రెప్పలు ఇవ్వను అనే వార్నింగ్ ఇచ్చిన పక్షంలో కనుక అయితేనే మీరు ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నా కూడాను అక్కడ కూడా పనిచేయదండి. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ రేపు రాబోయేటువంటి ఆ అప్పు ఇచ్చిన వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది అండ్ దీని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. సో ఇది పర్టికులర్లీ మనసుకు సంబంధించినటువంటిది. ప్రశాంతతగా ఉండి స్ట్రెస్ లోంచి రిలీజ్ అయ్యి అప్పుడు ఈ టాబ్లెట్ వేసుకుంటే కనుక ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. స్ట్రెస్ ఉన్న సమయంలో మీరు ఈ టాబ్లెట్ కాదు ఇంకొక ఎన్ని దీని తాత ముత్తాతలు ఎవరు వచ్చినా కూడాను ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయదు అండి. 110% it's I'm telling. So మీరు ఎప్పుడైతే రికమెండ్ చేస్తూ ఉంటారో అని ఆ రికమెండ్ చేసేటప్పుడు మనసును ప్రశాంతతగా ఉంచుకొని ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఉండి అటువంటి టైంలో టాబ్లెట్ తీసుకున్న పక్షంలో అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది ఇది. సో ఇందాక ఎస్, ఇది మగవారికి బాగా పనిచేస్తుంది. అలాగని చెప్పి ఆడవాళ్ళకు ఇవ్వకూడదు అని కాదు, ఆడవాళ్ళు కూడా ఇవ్వచ్చు. అదే విధానంగా మగవాళ్ళలోని 95% it is only for the meant for male gender. అలాగని చెప్పి ఆడవాళ్ళు ఇవ్వద్దు అన్నట్టు, ఆడవాళ్ళు కూడా ఇవ్వచ్చు. వాళ్ళ యొక్క స్టెమినా కానీ లేదా వీక్నెస్ బయటపడడానికి కోసం అని చెప్పేసి ఆ పర్టికులర్ గా మనం ఇవి ఇవ్వచ్చు అనమాట. అది మన సో ఇది గమనించండి, పర్టికులర్ ఎవరికి ఇవ్వకూడదు అనేది పర్టికులర్ గమనించండి. మార్కెట్లోకి వెళ్ళినప్పుడు అది ఇస్తూనే పర్టికులర్ గా ఎవరికి మానసిక ప్రశాంతత ఉండాలి అండ్ అదే విధంగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉన్న పక్షంలో మాత్రం ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. సో ఇందాక చెప్పుకున్న విధానంగా దీని యొక్క ఎంఆర్పి 4,200 రూపాయలు అండ్ మనకి దగ్గరకు వచ్చేసరికి ఇది 3,000 రూపాయలకేనండి. అండ్ దీని మీద బీవీలు వచ్చేసి 1,100 బీవీలు అండి.
Healthy, wealthy life with IMC.